ఇప్పటి వరకు ఒక లెక్క, ఇకపైన మరో లెక్క. టీఆర్పీ పెంచడానికి ఏదైనా చేస్తా అంటున్నాడు బిగ్ బాస్. ఆఖరికి ఏ సీజన్లో కూడా లేని విధంగా సోనియాని అయితే హౌస్ లోపలికి ఎంటర్ చేసేసాడు. అయితే ఇక రెచ్చిపోతా అనడంలో ఏమాత్రం డౌట్ లేదు అంటూ ఇక మహారాణిలా అయితే సింహాసనం మీద కూర్చున్నట్లు సోనియా కూర్చొని ఇక నామినేషన్ మొదలు పెట్టేస్తుంది. ఒకవైపు ప్రేరణని, ఇంకొక వైపు నిఖిల్ని. అక్క తొక్క అంటే తొక్క తీస్తా అంటూ ప్రేరణకి వార్నింగ్ ఇవ్వడమే కాదు, ఇక నిఖిల్ ఏంటయ్యా యశ్వినితో ఆ కెమిస్ట్రీలు ఆ స్టోరీలు ఏంటి అంటూ ఇక్కడ సోనియా అయితే నామినేషన్ వేస్తూ ఉంటే, యశ్వినికి నా పైన ఫీలింగ్స్ ఉన్నాయని చెప్పినప్పుడే నేను అక్కడితో కట్ చేసా. ఏ యశ్విని అంటూ యశ్విని అయితే అరుస్తుంది. ఏంటి నాతో ఫీలింగ్స్ కట్ చేసావా అంటే ఇప్పుడు నేను బ్యాడ్ అవ్వాలా, అందరిలో నేనే కదా బ్యాడ్ అవుతున్నా, నువ్వు ఇలా మాట్లాడుతున్నావు ఏంటి అంటూ నిఖిల్ పైన రెచ్చిపోతూ వచ్చేసింది. ఇలా మొత్తానికి సోనియా ఏ చెంచుబుడ్డి వెలిగించాలనుకుందో బిగ్ బాస్కి కావాల్సిన కంటెంట్ని ఇస్తూ అయితే వచ్చేసింది. ఆఖరికి నిఖిల్ పైన బాటిల్ విసిరికొట్టి నామినేట్ చేయాల్సి ఉంటుంది. ఆ ప్రాసెస్ అయితే సోనియా చూపించిన కోపం విపరీతంగా కనిపించింది. బయటికి వెళ్ళాక తను ఎదుర్కొన్న కాంట్రవర్సీస్, నెగిటివిటీని ఇక్కడ బిగ్ బాస్ హౌస్లో ఒక్క ఛాన్స్ దొరికితే చాలు చూపిద్దాం అన్నట్లుగా అయితే సోనియా ఈరోజు కనిపించిందని చెప్పుకోవచ్చు ప్రోమోలో. మరి సోనియా నామినేషన్పై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ చేయండి.